హాయ్ అండి, welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? varalakshmi vratham ఎలా జరుపుకున్నారండి? బాగా జరుపుకున్నారా? నేనైతే చాలా బాగా జరుపుకున్నానండి. సింపుల్గానే చేసుకున్నాను. మార్నింగ్ అయితే 4 o'clock లేచాను. లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని ముగ్గులు అవి పెట్టుకున్నాను. ఎప్పుడు కూడా varalakshmi vratham ముందు రోజే ముగ్గులన్నీ పెట్టేసుకునేదాన్ని, కానీ ఈసారి అయితే అవ్వలేదన్నమాట. ఎందుకంటే ఇంకా అమ్మవారికి చీర, పూజ సామాన్లు తీసుకోవాలని కొంచెం షాపింగ్ అయితే చేశానన్నమాట. ఇంకా varalakshmi vratham వారం 10 రోజులు ఉంటుండగానే ప్రిపరేషన్ ఉండేది, కానీ ఈసారి అయితే అవ్వలేదన్నమాట. చిన్నకి హెల్త్ బాగాలేదని చెప్పాను కదండి, అలా అలా లేట్ అయిపోయింది. ఇంకా ముందు రోజు ఇవన్నీ చేసుకోవాల్సి వచ్చిందనమాట షాపింగ్ అంతా. ఇంకా అందుకే ఇవన్నీ లేట్ అయిపోయాయి. ఇంకా మార్నింగ్ అయితే 4కి లేచాను. లేచి ఇవన్నీ కూడా చేసుకుంటున్నాను. ఇక్కడ ప్రసాదాలు అయితే తయారు చేసుకుంటున్నానండి. ముందైతే డ్రెస్ అయితే వేసేసుకున్నాను, ప్రసాదాలు చేస్తున్నాను కదా అని. ఇంకా ఇక్కడైతే శనగపప్పు కుడుం బూరెలకైతే ఇక్కడ బూరెలు అయితే చేస్తున్నానండి. ఇంకా ఈ ప్రసాదాలు అయిపోయాక నేనైతే ఇంకా రెడీ అయిపోయాను అనమాట. రెడీ అయిపోయాక ఇంకా అమ్మవారికి రెడీ చేద్దామని చెప్పేసి ముందైతే నేను రెడీ అయిపోయాను. ఈ ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇక్కడైతే ఇంకా రెడీ అయిపోయి ఫస్ట్ అయితే మనం ఏది చేసినా సరే వినాయకుడిని ఫస్ట్ చేస్తాం కదండి. ఇక్కడైతే విఘ్నేశ్వరుని అయితే తయారు చేసుకుంటున్నాను అనమాట పసుపుతోని. తర్వాత వచ్చేసి ఇక్కడ తోరణాలు అనమాట. తోరణాలు 9 పోగులతో చేస్తారు కదండి. మనం అమ్మవారి కోటి నా కోటి అని అయితే చేస్తున్నాను. ఇక్కడ తోరణాలు అయితే చేస్తున్నాను. అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా కలసం పెట్టేటప్పుడు అన్నీ ఈజీ అయిపోతుందని ఒక్కొక్కటి ముందు రెడీ చేసుకొని అన్నీ ఒక దగ్గర పెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ కలసంకి కొబ్బరికాయకి ఇంకా పసుపు అది రాస్తున్నాను. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే మా హస్బెండ్తో అయితే చేసుకున్నాను. ఈ ఇయర్ అయితే అతనికి సెలవు దొరకలేదనమాట, మొన్నే వచ్చారు కదా. ఇంకా చాలా బాగా జరుపుకున్నామండి లాస్ట్ ఇయర్ అయితే. ఈ ఇయర్ అయితే చాలా సింపుల్గా ఇలా చేసేస్తున్నాను. ఇక్కడైతే కలసంకి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఈ వీడియో పెట్టడం అయితే కొంచెం లేట్ అవుతుందండి. కొన్ని ఫంక్షన్స్ ఉండడం వల్ల ఇంకా అటువైపు వెళ్ళాల్సి వచ్చిందనమాట. వీడియో అయితే పోస్ట్ చేయలేదు, ఇంకా లేట్ అవుతున్నాయి. అలా వారానికి 2-3 వీడియోస్ అయినా పెట్టేదాన్ని, కానీ ఇప్పుడైతే ఒక వీడియో అలా పెడుతున్నాను. ఇంకా కొంచెం బిజీ అవ్వడం వల్ల ఇంకా వీడియోస్ లేట్ అవుతున్నాయి అనమాట. ఇక్కడైతే కలసంకి అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఇంక చెంబుకి గంధం పెట్టి ఇంకా బుట్ట అది పెడుతున్నాను. ఇంకా అమ్మవారికి చీర ఒక్కొక్కసారి కడతానండి, ఒక్కొక్కసారి బాగా చేస్తాను. ఈసారి కొంచెం బిజీ అవ్వడం వల్ల ఇలా సింపుల్గా చేసేస్తున్నాను అమ్మవారికి. ఇంకా ఈ కలసంలో కొంతమంది బియ్యం వేసుకుంటారండి. ఇంకా నేనైతే వాటర్ వేస్తున్నాను. పంతులు గారు ఏదైనా పర్వాలేదని చెప్పారు, అందుకని ఇక్కడైతే వాటర్ వేసాను. ఇందులో ఇంకా కలసంలో అక్షింతలు, పసుపు, కుంకుమ, చిల్లర పైసలు ఇంకా అవన్నీ వేసేసి ఇంకా కలసాన్ని అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఇంకా కొబ్బరికాయకి ఇలా బొట్టు పెట్టాను అమ్మవారికి.
ఇంకా బ్లౌజ్ పీస్ని కూడా ముందే రెడీ చేసి పెట్టుకొని ఇలాగ అమ్మవారికి అయితే పెట్టేశాను. మార్నింగ్ ఎంత వారం లేచినా సరే ఈ పని అలా ఉంటూనే ఉంటుందండి. ఇంకా 12 వరకు అలా అవుతూనే ఉంది నాదైతే. ఇక్కడైతే ఇంకా అమ్మవారికి బొట్టు అది పెట్టేశాను. వీడియో లెంత్ అవ్వడం వల్ల ఇంకా కొంచెం వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి పెట్టేశాను. ఇక్కడైతే అమ్మవారికి అయితే రెడీ చేస్తానండి. ఇంకా తర్వాత అయితే దీపాలకైతే ఇంకా కుందులకి ఇంకా బొట్టు అవి పెట్టుకుంటున్నాను. తర్వాత ఇంకా పూజకంతా రెడీ చేసుకున్నాక ఇంకా ప్రసాదాలు కూడా పెట్టేసి ఇంకా పూజకు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ ప్రసాదాలు వచ్చేసి ఒక 5 రకాలు చేశాను అనమాట. పులిహోర, ఇంకా కుడుంబూర్లు, శనగపప్పు కుడుంబూర్లు అయితే చేశాను. తర్వాత వచ్చేసి మినపగారెలు అనమాట. మినపగారెలు కొంచెం పలచన అవ్వడం వల్ల ఇంకా చిన్న వేసాను. తర్వాత అలాగే పరమాన్నం, బెల్లం పరమాన్నం అయితే చేశాను. అలాగే ఇంకా కొమ్ము శనగలు తాలింపు వేశాను. ఇంకా వాయినం కూడా ముందే నానబెట్టుకొని ఉంచాను అనమాట. వాయినం ఇస్తాం కదా అమ్మవారికి ఇంకా అందరికీ. ఇంకా ఇలా ప్రసాదాలు అయితే పెట్టేసుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా విఘ్నేశ్వరుడు పూజ చేసుకొని ఇంకా అష్టోత్తరం అయితే చదువుతున్నానండి. ఇక్కడ మా పూజ గది వచ్చేసి చిన్నదనమాట. ఇంకా అంతా అక్కడే అడ్జస్ట్ చేస్తాను. ఇంకా పళ్ళు కాయలు అన్నీ పెట్టేసి ఇంకా పూజ అయితే చేసేసుకుంటున్నాను. తర్వాత ఇంకా అమ్మవారికి వాయినం అయితే ఇస్తున్నానండి. చీర చూపించలేదు కదా, చీర కూడా నేను ఈసారి సింపుల్గానే తీసేసుకున్నాను. ఇంకా అమ్మవారికి ఇంకా పసుపు కుంకుమ ఇంకా తోరణం అవన్నీ పెట్టేసి ఇంకా అమ్మవారికి అయితే వాయినం అయితే ఇచ్చేసాను.
వ్రతానికి ఆదిదేవత అయిన వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయమున చారుమతికి కలలో సాక్షాత్కరించింది. ఓ చారుమతి, నీ యందు అనుగ్రహం కలిగిన దాన్ను. ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చు శుక్రవారం నాడు నన్ను పూజించుము. నీవు కోరిన వరాలను కానుకలను ఇచ్చెదనని చెప్పి అంతరార్థమైనను. చారుమతికి వరలక్ష్మీదేవి కలలో సాక్షాత్కరించుట. చారుమతి అత్యంత ఆనందము పొంది, ఏ జనని, నీ కృపాకటాక్షములు కలిగిన వారు ధన్యులు, వారు సంపన్నులుగా విద్వాంసులుగా అయ్యెదరు. ఓ
వ్రత కథ చదివేసుకున్నాక ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేసానండి. ఇంకా పూజ అయితే నాది కంప్లీట్ అయిపోయిందనమాట. ఇక్కడ ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నాను.
ఇక్కడ నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. తల్లి దీవెనలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. తర్వాత వచ్చేసి ఇంకా వాయినాలండి. వాయినాలకైతే అందరినీ ఒక 5గురు పేరెంటాలను అయితే పిలిచాను. ఇంకా నేను కూడా వెళ్ళి తీసుకున్నాను ఒక ముగ్గురు దగ్గర. ఇక్కడైతే ఇంకా పక్కింటి ఆంటీ వచ్చారనమాట. ముందైతే ఆవిడకి ఇచ్చేస్తున్నాను. వాయినంలో ఇంకా జాకెట్ ముక్క, ఇంకా పసుపు, కుంకుమ, గాజులు, ఇంకా ఫలదానం పెట్టి అయితే ఇచ్చాను. ఇంకా చాలా హ్యాపీ అనిపించిందండి. ఇంకా మనసు తృప్తిగా అనిపించింది ఆ రోజు. ఇంకా చాలా సరదాగా కూడా అయిపోయిందనమాట అందరూ వచ్చేసరికి. ఇంకా ఈవిడ వచ్చేసి మా పై ఇంటి ఆంటీ అనమాట, కూర్చున్నారు కదా ఆవిడ. ఈవిడ మా రెడ్ సారీ ఆవిడ, ఆ పక్కింటి ఆవిడ. ఇంకా ఆంటీ వాళ్ళ ఇంటికి కూడా పిలిచారనమాట. వెళ్ళి ఇంకా ఫలదానాలు అయితే తీసుకొని వచ్చాను. వాయినం అయితే తీసుకున్నాను. ఇంకా వీడియో అయితే ఇదండి. ఇంకా ఫంక్షన్కి వెళ్ళాలని గాబరా అవుతున్నాను. ఇంకా వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఇంకా ఈవిడైతే మాకు కొంచెం దూరంలో ఉంటారనమాట. ఈవిడ కూడా ఆర్మీనే, వాళ్ళ హస్బెండు. ఇంకా వాయినాలు అందరికి ఇచ్చేసాక ఇంకా ప్రసాదం అయితే కొంచెం తిన్నానండి. తిన్నాక ఇంకా మేము బయలుదేరాము. ఇంకా అందుకే కొంచెం హడావిడిగా అయితే చేస్తున్నాను అక్కడ. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.